హలో అండి. Welcome to my channel. ఇక్కడ లిహాన్‌కి డ్రెస్ తీయడానికి సౌత్ ఇండియాకి అయితే వెళ్ళామనమాట. ఈ డ్రెస్ అయితే లిహాన్‌కి బాగా నచ్చింది. నాకు వాళ్ళ నాన్నకి కూడా నచ్చేసింది. సో, ఈ డ్రెస్ అయితే తీసేసాము. ఇక్కడ చూపించేదైతే మాత్రం మా పెద్దమ్మ గారి అబ్బాయి అనమాట. ఆ అన్నయ్య అందులోనే వర్క్ చేస్తారు. సో, డ్రెస్ అయితే బాగా సూట్ అయిందనమాట. వాడి కోసమే. వాడికైతే ఇప్పుడు 7 ఇయర్స్. కానీ 4 ఇయర్స్ డ్రెస్ అయితే వాడికి సెట్ అయిపోయింది. ఇంకైతే తీసేసాం. ఇక్కడైతే ఒక లుక్ అయితే చూపించేస్తున్నాను అనమాట. కిడ్స్ వేర్ సెక్షన్ ఇదంతా. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. నాకైతే ఈ డ్రెస్ నచ్చింది. బట్ 3500 వీడు వేసుకునేది ఇప్పుడే, మళ్ళీ వేసుకోడు కూడా. అంత కాస్ట్ ఎందుకని పెట్టలేదు. సో, తర్వాత అంటే ఇది బర్త్‌డే రోజు అన్నమాట. 2 డేస్‌ది కలిపి నేను పెడుతున్నా. టెంపుల్‌కి అయితే వెళ్ళామండి. లిహాన్ని అమ్మవారి గుడికి అయితే తీసుకెళ్ళాలన్నమాట. వస్తామని చెప్పాము. అందుకని సో, వెళ్ళి దర్శనం చేసేసుకుని రిటర్న్ అయితే వచ్చేసి ఈవినింగ్ కల్లా డెకరేషన్ ఇవన్నీ కూడా ఫినిష్ అయిపోయినాయి. డోరేమాన్ థీమ్ అనమాట. ఎందుకంటే వాడి కేక్ వచ్చేసి డోరేమాన్ కేక్ కావాలని చెప్పాడు. సో, అందుకని వైట్, బ్లూ కలర్ డోరేమాన్ వీటితో అయితే డెకరేషన్ అయ్యింది. మా ఫ్యామిలీ పిక్ అనమాట. అక్షంతలు అవి వేసేసాం. వేసేది మా నాన్నగారు, తర్వాత మా బావగారు, మా పిల్లలు మొత్తం. అంటే మేము 5 మెంబర్స్ అని చెప్పాను కదండీ. వాళ్ళ పిల్లలు అందరూ కూడా, మా ఇంట్లో పిల్లలందరూ అందరూ కలిసి లిహాన్‌కి అయితే విష్ చేసేసాం. బర్త్‌డే ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. పిల్లలందరూ వచ్చారు. బోలెడు గిఫ్ట్స్ కూడా వచ్చినాయి అనమాట లిహాన్‌కి. సో, వాడైతే బాగా ఎంజాయ్ చేశాడు. బర్త్‌డే అంటే చాలా ఇష్టం కదా పిల్లలకి. సో, వాడైతే ఇంకెక్కువ ఎంజాయ్ చేసేసాడనమాట. వాడికి చాలా నచ్చింది. బాగా జరిగిందనమాట బర్త్‌డే అనేది. సో, కేక్ అయితే నేను ఎప్పుడు ఎక్కడైతే చెప్పానో ఆనంద్ సాయిలో అక్కడైతే చెప్పామనమాట డోరేమాన్ కేక్. ఈ కేక్ సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చాం. చాలా అంటే చాలా బాగా చేశారు. నేను అది షార్ట్స్‌లో అప్‌లోడ్ చేస్తున్నాను. ఆ షాప్ అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది. సో, ఆ వీడియో అయితే ఒకసారి చూసేయండి. ఇక్కడ లిహాన్‌కి డ్రెస్‌కి, థీమ్‌కి, కేక్‌కి అంతా ఫుల్ మ్యాచ్ అయిందనమాట. సో, చాలా అంటే చాలా బాగా జరిగింది. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అంటే అమలాపురంలో ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా నాకు కింద కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. ప్రతిదీ కూడా నేను చూపిస్తాను. సో, మీకు ఈ వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.